ఒక చిన్న గ్రామంలో ఓ ముసల బామ్మ తన మనవడు రాంతో కలిసి హాయిగా జీవించేది. రామ్ చాలా మంచి పిల్లాడు. అయితే ఒక్క విషయంలో మాత్రం అతనికి అసహనం. పని చేయటం అంటే అస్సలు ఇష్టంలేదు. ఏ పని చెప్పినా నాకు ఎందుకు, ఎందుకు చేయాలి అని అడిగి తప్పించుకునేవాడు. కాని ఒకసారి ఏదైనా పని ఒప్పుకుంటే మాత్రం దాన్ని మనసుపెట్టి పూర్తిగా చేసేవాడు. బామ్మ ప్రతిరోజూ తోటకు వెళ్లి పూలు కుదుర్చుకుని వాటిని ఓ చిన్న బుట్టలో వేసి అందంగా మాలలు తయారుచేసేది. ఆ మాలల్ని రాజుగారి కుమార్తెకు తీసుకెళ్లేది. ఎందుకంటే ఆమెకు పూలంటే ప్రాణం. అందుకే రాజుగారు బామ్మ చేత పూలు తెప్పించి తన కూతురికి ఇవ్వమని ఆజ్ఞాపించేవారు. ఇలా ప్రతిరోజూ బామ్మ పూలు తీసుకెళ్లడం, పాపకి ఇవ్వడం జరుగుతూనే ఉండేది. కాలం గడుస్తుంటే బామ్మ ఆరోగ్యం కూడా క్షీణించటం మొదలైంది. వయసు వల్ల శక్తి తగ్గిపోతూ ఉండేది. ఆమె మనసులో మాత్రం ఒకే ఒక్క ఆలోచన: నా మనవడికి రాజుగారి దగ్గర ఏదైనా మంచి పని దొరికితే భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఆశతో ఒకరోజు బామ్మ రాజుగారి వద్దకు వెళ్ళింది. మహారాజా, నమస్కారం. నేను ప్రతిరోజూ మీ కుమార్తెకు పూలు తీసుకొస్తూ ఉంటాను. నాకు ఓ చిన్న మనవడు ఉన్నాడు. ఆయన ఏ పనీ చేయడు. కాని మీరు దయచేసి అతనికి ఏదైనా పని ఇస్తే జీవితంలో ఎదుగుతాడు. నాకు అంతే చాలును అని బతిమాలింది. రాజుగారు కొంతసేపు ఆలోచించి ఇలా అన్నారు: నీ మనవాడిని ఒక పరీక్షకు లోను చేస్తాను. కాని ఓ షరతు ఉంది. అతను నేను ఇచ్చిన పనిని సరిగ్గా చేయకపోతే అతనికి కఠినమైన శిక్ష విధించబడుతుంది. ఆ శిక్ష ఏంటంటే అతని తల నరికించి గుమ్మానికి వేలాడదీయడం. బామ్మ ఏమాత్రం బెరగక తన మనవడిపై నమ్మకంతో, అతడు చేస్తాడు మహారాజా, మీరు పరీక్షించండి అని సమ్మతించింది. ఆ రాత్రి బామ్మ ఇంటికి వెళ్లి రామ్తో ఇలా అన్నది: రాజుగారు నిన్ను పిలిచారు. నీ భవిష్యత్తు కోసం నీకు ఓ మంచి పని ఇస్తున్నారు. బుద్ధిగా చేసి ఎదగాలి నా బాబు. రామ్ అంగీకరించి మరుసటిరోజు రాజుగారి దగ్గరకు వెళ్తాడు. రాజు రామ్ను చూస్తూ ఇలా అన్నాడు: ఈ రాజ్యంలో 1000 ఆవులు ఉన్నాయి. నీవు ప్రతిరోజూ వాటిని తీసుకెళ్లి పచ్చగడ్డి తినిపించి తిరిగి తీసుకొచ్చాలి. ఒక్క ఆవును కూడా కోల్పోతే నిన్ను కఠినంగా శిక్షిస్తాను. రామ్ మొదట బాగా భయపడిపోయాడు. కాని వెంటనే బామ్మను గుర్తు చేసుకున్నాడు. ఆమె కన్నీళ్లు, ఆమె నమ్మకం, ఆమె ఆశలు ఇవన్నీ తన హృదయంలో మోగాయి. మొదటిసారి రామ్కి బాధ్యత అనే మాట అర్థమైంది.
కొత్త జీవితం, మొదటి పరీక్ష. రామ్ ఆవులను తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. ఆవులు పెద్దగా తికమకపడి అన్నీ కలసి నడుస్తూ ఉండటం చూసి అతనికి ఆనందంగా అనిపించింది. ఆవులను పచ్చగడ్డి మైదానానికి తీసుకెళ్లి అక్కడ వదిలాడు. అవి శాంతంగా గడ్డి తింటుంటే రామ్ దగ్గర్లోని ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ నిద్రలోకి జారిపోయాడు. చెదురుమదురు గాలిలో ఆకులు ఆగుతుండగా అతనికి నిద్రపట్టింది. అయితే రాత్రి అయిపోయింది. కళ్ళెత్తి చూసేసరికి చుట్టూ ఆవులు కనబడకపోవడం చూసి రామ్ తికమకపోయాడు. కొన్ని ఇక్కడ, కొన్ని అక్కడ ఉన్నాయి. ఏవీ ఒక చోట నిలబడలేదు. అవన్నీ తిరిగి సమీకరించడానికి ఎంత ప్రయత్నించినా ఆవులు చెల్లాచెదురుగా ఉన్నాయి. తన చేతుల్లోంచి పని తప్పిపోతున్నదని గ్రహించి రామ్ ఆ చెట్టుకింద కూర్చుని ఏడవడం మొదలెట్టాడు. అంతలో ఒక ఆలోచన. ఇప్పుడు నేను ఈ ఆవులను తీసుకెళ్లలేకపోతే రాజు నా తల నరికిస్తాడు. ఇంట్లో బామ్మ నాకోసం ఎదురుచూస్తోంది. ఆమె నన్ను నమ్మింది. నాకు మీద పెట్టిన నమ్మకాన్ని నేనేం చేశానో? అతనికి వేదన, గిలిటి, బాధ అంతా ఒక్కసారిగా లోపలికి తాకింది. నిద్రపోయిన ఓ తుళ్లపు తప్పిదం తన జీవితాన్నే బలితీసుకోబోతోందని తెలిసింది. కాని ఇప్పటికైనా నిద్ర మేలుకలిగింది. అతనికి తెలియంది కాదు, ఈ బాధ్యతను తాను నెరవేర్చాలి. అప్పుడే నిజమైన మార్పు మొదలైంది. ఇక్కడితో మొదటి భాగం ముగుస్తుంది. చివరికి రామ్ ఆవులను తిరిగి గుంపుగా తేగలిగాడా? అతను నిజంగా రాజుగారి పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడా? బామ్మ ఆశలు ఫలించాయా? ఈ కథ యొక్క రెండో భాగంలో కొనసాగుతుంది.